Vemulawada పట్టణంలోని వివేకానంద ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న సుంకపాక సాత్విక్ అనే విద్యార్థిపై పాఠశాలకు చెందిన గణిత ఉపాధ్యాయుడు నేరేడు ఆంజనేయులు చేయి చేసుకున్నట్లు తెలిసింది. ఈ ఘటనలో సదరు విద్యార్థినికి మెడ చుట్టూ తీవ్ర గాయాలు కావడంతో పాటు వీపుపై పిడిగుద్దులు గుద్దిన ఆనవాళ్లు ఉండటం సంఘటన తీరును తెలియజేస్తుంది. ఈ సందర్భంగా బాధితుడి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమ పిల్లాడిని ఎందుకు కొట్టారని అడిగితే సదరు ఉపాధ్యాయుడు నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నారని, తమ అబ్బాయికి జరిగినట్లు మరే విద్యార్థికి జరగకుండా ఉండాలని ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదిలా ఉండగా శనివారం జరిగిన ఈ సంఘటనపై విద్యార్థి మేనమామ మిరియాల సంతోష్ సోమవారం vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఇగో ఇదంతా వాసింది. ఇగో ఇటు చూడండి సార్, ఇగో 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 దెబ్బలు చూడండి.
చూపెట్టు,
ఈ ఈపులా
ఏం చూపెట్టు, చూపెట్టండి చూపెట్టండి మధ్యలో.
అంటే గవర్నమెంట్.
మా బాబు సాత్విక్, ఇతను వివేకానంద స్కూల్లో 9th class చదువుతున్నాడు. మొన్న సాటర్డే రోజు బెంచ్ పైన కాలు పెట్టుకున్నాడని చెప్పి మ్యాథ్స్ సార్ అంట నేరేడు ఆంజనేయులు బెంచ్ మీద కాలు పెట్టుకున్నందుకే చాలా బాబును విపరీతంగా కొట్టిండు. కొట్టిన తర్వాత బాబు స్కూల్ నుంచి బయట చేద్దామని బయటకు వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ ఉండి ఆగురా అన్నందుకు, నేను స్కూల్లో ఉండను నీ అమ్మ నేను వెళ్ళిపోతాను అన్నందుకు నన్నునే నువ్వు నీ అమ్మ అంటావా అని చెప్పేసి వీపు విపరీతంగా కొట్టేసిండు. వీపులో గుద్దిండు, మస్తు కొట్టేసిండు. మాకు తెలియదు, స్కూల్ నుంచి బయటికి రాలేదు. ఆ రోజు సాటర్డే రోజు సైన్స్ డే జరగడం వల్ల సో సార్లు అందరూ చాలా బిజీగా ఉన్నారు. సార్ కొట్టేసిండు, బయటికి వెళ్ళిపోయిండు. తర్వాత 12:30 అయిపోయింది. లంచ్ టైంకి వచ్చినాక మా బాబు మా మరిది గిట్ట చెప్పడం జరిగింది. తర్వాత మా బాబుని తీసుకొని స్కూల్ కి వచ్చడం జరిగింది. ప్రిన్సిపల్ సార్ ఫోన్ ట్రై చేస్తే సార్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు. కాల్ మాకు ఎటువంటి రెస్పాండ్ కాలేదు. తర్వాత రింగ్ అయినా కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ అయినా ఇవ్వలేడు. ఇప్పుడు స్కూల్ కి వచ్చేసిండు. స్కూల్ కి వచ్చినాక కూడా సార్తో మాట్లాడినా కూడా అసలు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు. కొట్టినానే పిల్లగాని పాపం కొట్టినానే భావన కూడా సార్కి లేకుండా మంచిగా కూర్చొని ఉన్నాడు ఆయన. అందుకే మేము తన మీద తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను. దానికోసమే నేను ఆ సారు మా బాబాని కాదు ఇంకా ఏ స్కూల్లో వర్క్ చేయొద్దని కోరుకుంటూ నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మొన్న 10వ తేదీన శనివారం రోజున పాఠశాలలో 9th class చదువుతున్నటువంటి సుంకిపాక సాత్విక్ అనే అబ్బాయి క్లాసులో అల్లరి చేస్తున్నాడు అనే నెపంతో మ్యాథ్స్ సార్ అయినటువంటి అంజయ్య సార్ చేజ్ చేసుకోవడం జరిగింది. దానివల్ల బాబు ఇబ్బందికి గురి కావడం జరిగింది. దానికి పేరెంట్స్ పాఠశాలకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి పేరెంట్స్ దానికి సంబంధించి మ్యాథ్స్ సార్ను కూడా పిలిపించి పేరెంట్స్తో మాట్లాడించడం జరిగింది. సో పేరెంట్స్ దానికి అగ్రి కాకపోవడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిలో ఇటువంటివి మా పాఠశాలలో మొట్టమొదటిసారిగా ఇట్లాంటి గతంలో కూడా ఎప్పుడు కూడా జరగలేదు. దానికి బాధ్యతగా ఆ మ్యాథ్స్ సార్ను పాఠశాల విధుల నుంచి తొలగించడం జరిగింది.